అందరికీ నమస్తే అండి. Welcome to Shakti Aaradhana. ఈరోజు వీడియోలో mukkoti ekadasi లేదా వైకుంఠ ఏకాదశి పూజా విధానము, పాటించవలసిన నియమాల గురించి పూర్తి వివరాలను తెలపబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికైతే ట్రై చేయండి. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా mukkoti ekadasi అంటారు. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో mukkoti ekadasi డిసెంబర్ ముప్పైవ తేదీన రాబోతుందండి. మనకు సంవత్సరంలో మొత్తము ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అంటే ప్రతి మాసంలో కూడా రెండు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి కూడా ఎంతో ప్రాముఖ్యమైనదండి. కానీ ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఎంతో విశేషమైనది ఈ mukkoti ekadasi. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయి కనుక వైష్ణవాలయాలలో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం వేచి ఉంటారు. ఈ రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. అందుకే దీనిని mukkoti ekadasi అంటారండి. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానము. కాబట్టి ఈ రోజు మనం చేసే పూజ కానీ, జాగరణ కానీ, ఉపవాసం కానీ మూడు కోట్ల దేవతలకు చేసిన పవిత్రతను, పుణ్య ఫలాలను ఇస్తుందండి. దేవుని మందిరంలో కానీ లేదా విడిగా పీఠం ఏర్పాటు చేసుకొని కానీ ఈ ఏకాదశి పూజను చేసుకోవచ్చు. మీకు ఎలా వీలవుతుంది అంటే ఆ విధంగా చేసుకోండి. లేదా ఇలా పీఠం ఏర్పాటు చేసుకుంటే మాత్రం పీఠం మీద పసుపు కానీ, ఎరుపు కానీ లేదా తెలుపు వస్త్రాన్ని పరుచుకోండి. ఇప్పుడు ఈ పీఠం మీద ఒకటి కానీ లేదా మూడు తమలపాకులు కానీ పెట్టి మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి బియ్యంలో కాస్త పసుపు కుంకుమ వేసి మీ దగ్గర ఉన్న స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకోండి. లక్ష్మీ సమేతంగా ఉన్న స్వామివారి చిత్రపటం పెట్టుకుంటే ఇంకా మంచిదండి. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించాలండి. మీ దగ్గర శ్రీ మహావిష్ణువు ఫోటో ఉంటే పూజలో పెట్టుకొని పూజ చేసుకోండి. లేదా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలైన శ్రీ వెంకటేశ్వర స్వామి కానీ లేదా శ్రీకృష్ణుడు, శ్రీరాముణ్ణి కానీ పూజించవచ్చు. దేవుని మందిరంలో పూజ చేసుకున్నట్లయితే స్వామివారి చిత్రపటం ముందు ఈ పూజ చేసుకోండి. స్వామివారిని సుగంధభరిత పుష్పాలతో, తులసి దళాలతో, తులసి మాలలతో అందంగా అలంకరించుకోండి. ఎందుకంటే స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి మనకు ఉన్నంతలో మనం ఎంత అందంగా అలంకరించుకుంటే ఆయన అంత సంతోషిస్తారండి. ఏకాదశి వ్రతం నిష్టగా నియమాలతో చేయాలి అనుకున్నవారు ముందు రోజు సాయంత్రం నుండే నియమాలను పాటించటం మొదలు పెట్టాలి. ముందు రోజు అంటే దశమి రోజండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఏకాదశి వ్రతానికి అన్నీ సిద్ధం చేసుకోండి. అలాగే దశమి రోజు రాత్రి నుండే ఉపవాసం స్టార్ట్ చేయాలండి.
అంటే దశమి రోజు రాత్రి భోజనం చేయకుండా లైట్గా ఏదైనా టిఫిన్ తీసుకోండి. కానీ నాన్ వెజ్ లాంటివి మాత్రం అస్సలు తీసుకోవద్దండి. మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు మాత్రం పూర్తి ఉపవాసం చేయాలి. ఇక మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు ఉదయాన్నే తప్పకుండా తలస్నానం చేసి పూజను ప్రారంభించాలి. ఇలా స్వామివారిని అందంగా అలంకరించుకొని పూజకు కావలసినవన్నీ సిద్ధం చేసుకొని ముందుగా అగరబత్తితో కానీ లేదా ఏకహారతితో కానీ దీపారాధన చేసుకొని దీపాల దగ్గర పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పము సమర్పించి దీపలక్ష్మికి నమస్కారం చేసుకోండి. ఏ పూజ చేసినా మొదటి పూజ గణపతికి చేస్తాం కాబట్టి ఇలా పసుపు గణపతికి పూజ చేసుకోండి. లేదా మీ దగ్గర చిన్న గణపతి విగ్రహం ఉన్నా లేదా చిన్న గణపతి ఫోటో ఉన్నా కూడా పూజలో పెట్టుకొని గణపతికి పూజ చేసుకోండి. మీరు దేవుని మందిరంలో ఈ పూజ చేసుకున్నట్లయితే విడిగా ఇలా పసుపు గణపతిని పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనకు దేవుని మందిరంలో గణపతి ఫోటో ఉంటుంది కదా, ఆ గణపతి ఫోటోకి పూజ చేసుకొని తరువాత స్వామివారికి పూజ చేసుకుంటే సరిపోతుంది. గణపతికి పుష్పం, గంధం, ధూపం, దీపం, వస్త్రం సమర్పించి పంచ ఉపచారాలతో గణపతికి పూజ చేసుకోండి. సమయం ఉండి చేసుకోగలము అనుకుంటే గణపతిని షోడశ మంత్రాలతో పూజించండి. గణపతికి నైవేద్యంగా బెల్లం కానీ పండ్లను కానీ నివేదించి హారతినివ్వండి. అలాగే గణపతి అష్టోత్తరాలు కానీ గణపతి షోడశ నామాలు కానీ చదువుకుంటూ గణపతికి పూజ చేసుకోండి. మీ దగ్గర స్వామివారి విగ్రహం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉంటే పూజలో పెట్టుకొని పూజ చేసుకోండి. లేదంటే నార్మల్గా ఇలా స్వామివారి చిత్రపటానికైనా పూజ చేసుకోవచ్చండి. స్వామివారి విగ్రహం ఉంటే మాత్రం పూజలో పెట్టుకొని స్వామివారికి ఈరోజు అభిషేకం చేసుకోండి, చాలా మంచిది. పరమ పవిత్రమైన ఈ mukkoti ekadasi రోజున స్వామివారికి తులసి జలంతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. లేదా మన వీలును బట్టి పంచామృతాలతో కానీ లేదా పసుపు కుంకుమ నీటితో కానీ అభిషేకం చేసుకోవచ్చు. ఒక్క mukkoti ekadasi రోజే కాకుండా ప్రతి శనివారం కూడా మీరు స్వామివారికి చేసే పూజలో ఒక చిన్న తులసి దళాన్ని స్వామివారికి సమర్పించండి, చాలా మంచిది. ఇక్కడ నేను తులసి జలంతో అభిషేకం చేస్తున్నానండి. అభిషేకం కోసం శుద్ధమైన నీటిని, అంటే మనం వాడుతున్న నీటిని కాకుండా అప్పటికప్పుడు పట్టిన నీటిని కానీ లేదా నిండు బిందెలో నీటిని కానీ తీసుకొని ఆ నీటిలో కొద్దిగా పచ్చకర్పూరము, యాలకుల పొడి, కొన్ని తులసి దళాలు కలిపి స్వామివారికి అభిషేకం చేసుకోండి. స్వామివారికి ఇలా అభిషేకం చేస్తుంటే మనసుకు చాలా తృప్తిగా ఆనందంగా ఉంటుందండి. ఈ అనుభూతి మాటల్లో చెప్తే తెలిసేది కాదండి, అది మీకు మీరుగా అనుభూతి చెందితేనే తెలుస్తుంది. మనకు ఒక ఏడాది సమయం దేవతలకు ఒక్క రోజుతో సమానమండి. అందుకే సంవత్సరంలో ఒక ఆరు నెలలు దేవతలకు పగలుగాను మరో ఆరు నెలలు రాత్రిగాను ఉంటుంది. అంటే దక్షిణాయనం మొత్తము కూడా దేవతలకు రాత్రి సమయంగా ఉంటుందండి. ఉత్తరాయణం మొత్తము కూడా దేవతలకు పగలుగా చెబుతారు. దీని ప్రకారం ఈ వైకుంఠ ఏకాదశి రోజు నుండి దేవతలకు రాత్రి సమయం ముగిసి పగటి సమయం ప్రారంభమవుతుందని అర్థము.
కాబట్టి శ్రీ మహావిష్ణువు నిద్ర నుండి లేచి వైకుంఠ ద్వారాలు తెరుచుకునే రోజు వైకుంఠ ఏకాదశి, అంటే స్వర్గ ద్వారాలు తెరిచే రోజు. అందుకే mukkoti ekadasi రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉత్తర ద్వారం గుండా వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలండి. ఇలా స్వామివారికి అభిషేకం చేసుకున్న తరువాత పుష్పాన్ని కానీ తులసి దళాన్ని కానీ సమర్పించి స్వామివారికి కర్పూర నీరాజనం ఇవ్వాలి. ఇలా తులసి జలంతో అభిషేకం చేసుకున్నట్లయితే ఈ జలాన్ని ఒక పుష్పంతో కానీ లేదా ఒక తమలపాకు కానీ తీసుకొని ఇంట్లో అందరి తల మీద చల్లుకొని తరువాత ఇల్లంతా కూడా ఈ నీటితో శుద్ధి చేసుకోండి. మిగిలిన నీటిని పచ్చని చెట్ల మొదట్లో పొయ్యండి. తరువాత స్వామివారిని శుభ్రంగా తుడిచి చందన కుంకుమలతో అందంగా అలంకరించి మళ్ళీ యథావిధిగా పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. అసలు స్వామివారు చిన్న చిరునవ్వుతో ఎంత కలగా ఉన్నారో చూసారా అండి. నిజంగా స్వామివారికి మనం ఈ విధంగా చేసుకోగలుగుతున్నాము అంటే అది మనం చేసుకున్న గత జన్మ పుణ్యమే అనుకోవాలండి. లేదంటే ఇలాంటి భాగ్యం కలుగుతుందా చెప్పండి. స్వామివారికి పుష్పం గంధం సమర్పించి షోడశోపచారాలతో అంటే పదహారు ఉపచారాలతో స్వామివారికి ఉపచారాలు చేసి పూజ చేసుకోవాలండి. శ్రీ మహావిష్ణువుని ఈ రోజున వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవటం వలన సకల పాపాలు తొలగిపోతాయని, పుణ్యం ప్రాప్తిస్తుందని చెప్తారు. ప్రతి వ్యక్తి తన జీవితంలో ముక్తి పొందాలి అంటే ఒక్కసారైనా స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలండి. ఈ రోజు పూజలో చాలా ముఖ్యమైనవి తులసి దళాలు. తులసి దళాలంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరం కాబట్టి తులసి దళాలతో పూలతో పూజ చేసుకుంటూ విష్ణుమూర్తి అష్టోత్తరాలు, విష్ణు సహస్రనామాలు, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి, గోవిందనామాలు చదువుకోవాలి. ఇలా అన్నీ చదువుకోవటం రాదు అనుకున్నవారు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనసులో అనుకుంటూ తులసి దళాలను, పూలను స్వామివారికి సమర్పించండి. అలాగే స్వామివారితో పాటు తప్పనిసరిగా అమ్మవారిని కూడా పూజించుకోవాలండి. ఎప్పుడూ కూడా స్వామివారితో పాటు అమ్మవారిని, అలాగే అమ్మవారితో పాటు స్వామివారిని ఇద్దరిని కలిపి పూజించుకోవాలి. అంతేకాని విడివిడిగా అంటే స్వామివారిని ఒక్కరినే లేదా అమ్మవారిని ఒక్కరినే పూజించకూడదు. కాబట్టి ఈరోజు పూజలో స్వామివారి అష్టోత్తరాలతో పాటు లక్ష్మీదేవి అష్టోత్తరాలు కూడా చదువుకోవాలి. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసము, జాగరణ చేసిన వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తించటంతో పాటు మోక్షం సిద్ధిస్తుందని చెప్తారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున కటిక ఉపవాసం చేస్తే చాలా మంచిది. అలా అని ఆరోగ్యం బాలేకపోయినా ఉపవాసం చేయటానికి ప్రయత్నించకండి. మనం బాధపడుతూ చేసిన ఉపవాసాన్ని ఆ స్వామివారు అస్సలు స్వీకరించరండి. మీకు అన్ని విధాల ఆరోగ్యం బాగుండి ఓపిక ఉంది అనుకున్నవారు మాత్రమే కటిక ఉపవాసం ఉండండి. కటిక ఉపవాసం ఉండలేకపోయినా పాలు పండ్లు తీసుకొని ఉపవాసం చేయవచ్చండి.
ఒకవేళ ఆరోగ్య పరిస్థితిని బట్టి ఇలా కూడా ఉపవాసం చేయలేము అనుకున్నవారు, అంటే పెద్దవారు ఉంటారు, అలాగే బీపీ, షుగరు ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడేవారు కూడా ఉంటారు కదండి. వారు గంట గంటకు ఏదో ఒకటి తింటూ ఉండాలి. అలాగే మెడిసిన్స్ వాడుతున్న వారు కూడా ఉంటారు. అలాంటి వారు గోధుమ రవ్వతో చేసిన ఆహార పదార్థాలను స్వీకరించవచ్చండి. ఏకాదశి రోజు ముఖ్యంగా బియ్యంలో ముర అనే రాక్షసుడు ఉంటాడు. కాబట్టి ఈ mukkoti ekadasi రోజే కాకుండా మనకు వచ్చే ప్రతి ఏకాదశి రోజు కూడా బియ్యంతో చేసిన ఎటువంటి ఆహార పదార్థాలు తినకుండా ఉంటే చాలా మంచిదండి. అంటే బియ్యపు రవ్వతో కానీ బియ్యపు పిండితో కానీ చేసిన ఎటువంటి ఆహార పదార్థాలను స్వీకరించకూడదు. ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు కూడా ఉదయాన్నే లేచి స్వామివారికి కాస్త లఘువుగా అంటే పంచ ఉపచారాలతో పూజ చేసుకొని స్వామివారికి ఏదైనా నైవేద్యం సమర్పించిన తరువాతనే మనం ఉపవాసం విరమించాలండి. మీకు అవకాశం ఉండి కుదిరితే ద్వాదశి రోజు ఉదయం స్వామివారికి పూజ చేసుకొని విష్ణువాలయానికి కానీ లేదా శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఉపవాసాన్ని విరమించండి. అలాగే మీకు శక్తి ఉండి ఇవ్వగలిగితే ద్వాదశి రోజు స్వయంపాక దానం చేయండి, చాలా మంచిది. ఏకాదశి రోజు మాత్రం బియ్యం దానం చేయటం, అన్నదానం చేయటం అస్సలు చేయకూడదండి. చేయగలము అనుకుంటే ద్వాదశి రోజు స్వయంపాక దానం కానీ అన్నదానం కానీ చెయ్యండి. అలాగే ఏకాదశి రోజు ఉపవాసంతో పాటు జాగరణ కూడా ఎంతో ముఖ్యమైనదండి. ఈ జాగరణ ఏ విధంగా చెయ్యాలి అంటే ఏకాదశి రోజు రాత్రంతా జాగరణ చెయ్యాలి. రాత్రంతా జాగరణ చేస్తూ స్వామివారికి సంబంధించిన కథలు కానీ అష్టోత్తరాలు కానీ సహస్రనామాలు కానీ పారాయణం చేసుకుంటూ ఉండాలండి. మీరు ఒకవేళ రాత్రంతా జాగరణ చేయలేము అంటే ఉదయాన్నే లేచి ఏదైనా జాబుకు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో అలాంటి వారు రాత్రి పన్నెండు గంటల వరకైనా జాగరణ చేయటానికి ప్రయత్నించండి. ఏకాదశి రోజు ప్రత్యేకమైనవి పిండి దీపాలు. బియ్యం పిండితో ప్రమిద చేసి దీపాన్ని వెలిగించటం వలన సర్వ పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుందండి. ఈ పిండి ప్రమిదలు కూడా మన ఇష్టం అండి. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ పెట్టుకోవచ్చు, లేదా ఏడు నుంచి తొమ్మిది వరకు ఈ విధంగా పెట్టుకోవచ్చు. స్వామివారికి తులసి దళాలతో పూలతో అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకున్న తరువాత ధూపం వేసి దీపం చూపించాలి. అలాగే mukkoti ekadasi రోజున స్వామివారికి నైవేద్యంగా కొబ్బరికాయతో పాటు బియ్యంతో చేసిన పదార్థాలు కాకుండా గోధుమ రవ్వతో కానీ లేదా పెసరపప్పుతో కానీ చేసిన పదార్థాలు లేదా వడపప్పు పానకము నివేదన చేయాలి. మనం ఉపవాసం ఉన్నా సరే స్వామివారి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని కొంచెం స్వీకరించవచ్చండి. లేదు మేము కటిక ఉపవాసం చేస్తాము అనుకున్నవారు ఇంట్లో ఎవరైతే ఉపవాస దీక్షను పాటించటం లేదో వారికి, అలాగే పిల్లలు ఉంటే పిల్లలకి ప్రసాదంగా పెట్టండి. ఇలా నైవేద్యం నివేదన చేసి స్వామివారికి పచ్చ కర్పూరంతో నీరాజనం ఇవ్వాలి. ఇలా mukkoti ekadasi రోజు ఉదయం పూజ చేసుకొని సాయంత్రం కూడా పీఠం దగ్గర దీపారాధన చేసుకోవాలి. మరుసటి రోజు ఉదయం కూడా స్వామివారికి పూజ చేసుకొని కుదిరిన వారు గుడికి వెళ్ళి వచ్చి దీపారాధన గణనం అయ్యాక పీఠం కదపండి. mukkoti ekadasi రోజున ఇలా నియమాలు పాటిస్తూ పూజ చేయాలి అనుకున్న వారు దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ మూడు రోజులు కూడా నేల మీదే పడుకోవాలి. బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలండి. ఏకాదశి వ్రతం అంటే మూడు రోజులు తప్పనిసరిగా చేయాలి. ధనుర్మాసం అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన రోజులు. అదేవిధంగా ఈ వైకుంఠ ఏకాదశి అన్నా కూడా స్వామివారికి ఎంతో ప్రీతికరమైన రోజండి. కాబట్టి మీరు ధనుర్మాసం ప్రతిరోజు స్వామివారికి నిష్ట నియమాలతో పూజ చేసుకోలేకపోయినా సరే ఈ మూడు రోజులు చేయటం వలన విశేషమైన ఫలితం కలుగుతుందండి. ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేయాలి అనుకున్న వారు ఈ mukkoti ekadasi రోజు స్టార్ట్ చేయండి, చాలా మంచిది. ఏడు శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనే దానికి సంబంధించిన వీడియో మన ఛానల్లో షేర్ చేశానండి. వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒకసారి చూడండి. సంవత్సరంలో వచ్చే ప్రతి ఏకాదశికి ఇలా పూజ చేసుకోలేకపోయినా ఈ mukkoti ekadasi రోజు అన్ని నియమాలను పాటిస్తూ పూజ చేసుకోగలిగితే సంవత్సరంలో వచ్చే ప్రతి ఏకాదశికి చేసినంత ఫలితం లభిస్తుందండి. mukkoti ekadasi రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం వలన ఎలాగైతే పాపాలు తొలగిపోయి పుణ్యం ప్రాప్తిస్తుంది అంటారో, అలాగే mukkoti ekadasi రోజున చనిపోయిన వారికి స్వర్గలోకదారులు తెరుచుకొని ఉంటాయని, వారి జీవితంలో ఎటువంటి పాపాలు చేసినా సరే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అంటారు. ఆ విధంగా మోక్షం సిద్ధించి మరుజన్మ ఉండదని చెబుతారు. ఈ విధంగా ఏకాదశి దీక్షను మూడు రోజులు పాటించాలండి. అంటే ముందు రోజు దశమి రోజు సాయంత్రం నుండి ప్రారంభించి మూడవ రోజు అంటే ద్వాదశి రోజు ఉపవాసం విరమించినా సరే బ్రహ్మచర్యం పాటించాలి, నాన్ వెజ్ అనేది తినకూడదండి. ఈ విధంగా ఈ మూడు రోజులు కూడా స్వామివారిని నిష్ట నియమాలతో పూజించాలి. ముల్లోకాలని నడిపించే ఆ శ్రీ మహావిష్ణువుని mukkoti ekadasi రోజు నియమ నిష్టలతో పూజించిన వారికి మోక్షం ప్రాప్తిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. తెలుసుకున్నారు కదండి mukkoti ekadasi రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనే వాటి గురించి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.